గట్లు వేరైనా అక్కడి రెండు ప్రాంతాలను గోదావరి కలుపుతుంది. అలాగే పార్టీలు వేరైనా అక్కడి నేతల్ని కూటమి కలిపింది. కానీ ఇప్పుడేమో పరిస్థితి మరోలా మారిపోయిందట. అక్కడ ఎమ్మెల్యేని సొంత పక్షం నేతలు నిద్రపోనివ్వటం లేదట. నిన్ను వీడని నేడను నేనే అంటూ ఎమ్మెల్యే ఎక్కడికి వెళ్తే అక్కడ గలాటా సృష్టించే యత్నం చేస్తున్నారట. ఇంతకీ ఆ నేతను టార్గెట్ చేసి కంటి మీద కునుకు లేకుండా చేస్తుందెవరు? అసలు ఇదంతా ఎక్కడ జరుగుతోంది? ఎందుకు జరుగుతోంది?
గోదారి గట్టు మీద గలాట. తెర మీద ఒకరు, తెర వెనక ఒకరు. కొవ్వూరులో టీడీపీ వర్సెస్ జనసేన. ముప్పిడికి 3 చెరువుల నీళ్లు తాగిస్తున్నారా? ఉభయ గోదావరి జిల్లాల్లో అన్ని నియోజకవర్గాలు వేరు, కొవ్వూరు ఇంకాస్త వేరు. ఎందుకంటే అక్కడ రాజకీయంగా తెరపైన కనిపించేవారు వేరే ఉంటారు, తెర వెనుక నడిపించేవారు వేరే ఉంటారు. ఇలా వేర్వేరు నాయకుల హడావిడితో ఇక్కడి రాజకీయమే డిఫరెంట్గా ఉంటుందన్నమాట. పార్టీ ఏదైనా, గెలిచేదెవరైనా పరిస్థితి ఇలాగే ఉంటుంది. అందుకే ఇక్కడ గ్రూప్ తగాదాలు, స్వపక్షంలో విపక్షంలో వ్యవహరించే నేతలకు కొదవుండదు. సొంత గుటి నేతలపై మరో వర్గం నేతల ఎత్తుగడలు నిత్యం వెలుగు చూస్తూనే ఉంటాయి. ఇప్పుడు అధికార కూటమిలోనూ అదే పరిస్థితి కనిపిస్తోంది. ఒకప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఈ నియోజకవర్గం ప్రస్తుతం తూర్పు గోదావరిలో కొనసాగుతోంది. 2024 ఎన్నికల్లో గోపాలపురం మాజీ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావుకు టీడీపీ హైకమాండ్ టికెట్ కేటాయించింది. అప్పట్నుంచే ఇక్కడ అంతర్గత కుమ్ములాటలు మొదలయ్యాయని చెప్పొచ్చు. దీనికి కారణం ఈ టికెట్ను చాలా మంది ఆశించడమే. ఆ ఆశావాహుల జాబితాలో మాజీ మంత్రి జవహర్ కూడా ఉన్నారు. అయితే జమీందార్ అచ్చిబాబుతో ఆయనకున్న విభేదాల కారణంగా ఆ అవకాశం దక్కలేదన్న ప్రచారం ఉంది. ఇంతలోనే ముప్పిడి వెంకటేశ్వరరావు తెర మీదకు రావడం, కూటమి అభ్యర్థిగా నిలబడి విజయం సాధించడం చకచకా జరిగిపోయాయి. అయితే పార్టీలో కలహాలు మాత్రం తగ్గలేదు. గతంలో ఇక్కడ పార్టీ పరిస్థితులను చక్కబెట్టేందుకు టీడీపీ అధిష్టానం వేసిన 3-మెన్ కమిటీ ఇప్పటికీ కొనసాగుతున్నా ఫలితం లేదు. ఏ నియోజకవర్గంలో అయినా ఎమ్మెల్యేకే సర్వాధికారాలు ఉంటాయి. నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జిగాను సహజంగా ఎమ్మెల్యేనే వ్యవహరిస్తారు. కానీ కొవ్వూరులో మాత్రం సీన్ రివర్స్లో ఉంది. ఎమ్మెల్యేకి పైన సూపర్ పవర్స్, అధికారంలో భాగస్వామ్యం అవుతుండడం పొలిటికల్గా చర్చనీయాంశమవుతోంది. టికెట్ దక్కని జవహర్ తన వర్గంతో కలిసి కొన్నాళ్లపాటు ఎమ్మెల్యేకి చుక్కలు చూపించారు. సొంత పార్టీ కుంపట్లు పక్కన పెడితే ఇప్పుడు కొవ్వూరులో జనసేన, టీడీపీ వర్గాల మధ్య దూరం పెరిగిపోతోంది. ఇక్కడ జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావు తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. ఇటీవల లోకల్ నామినేటెడ్ పదవుల్లో ఆయన సూచించిన వారికి పదవులు దక్కకపోవడంతో తన సహజ ధోరణితో రోడ్డెక్కారు. తమకు న్యాయం చెయ్యాలంటూ రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరికి వినతిపత్రం సైతం ఇచ్చారు. ఈ ముచ్చట జనసేన అధిష్టానం వరకు వెళ్లడంతో ఆయనను పదవి నుంచి పక్కన పెట్టి నియోజకవర్గంలో పరిస్థితులపై విచారణ జరిపేందుకు సీనియర్ నేత శివశంకర్ను రంగంలోకి దింపింది.
శివశంకర్ విచారణ ముగిసినా కొవ్వూరులో ఇప్పటి వరకు జనసేనకు కొత్త ఇన్ఛార్జ్ రాలేదు. సరిగ్గా ఇదే సమయంలో టీడీపీ ఆఫీసులో జనసేన కార్యకర్త దూకుడు వ్యవహారం కలకలం రేపింది. ఒకరిపై ఒకరు చేయి చేసుకోవటం దుమారానికి కారణమైంది. ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి తమకు సమాచారం ఇవ్వటం లేదంటూ కొందరు నేరుగా ఎమ్మెల్యే ముప్పిడిని ప్రశ్నించడం చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి కొవ్వూరులో కూటమి కథ అంతుచిక్కని విధంగా తయారైంది. టీడీపీ జనసేన నేతలు పరస్పర ఆరోపణలు, విమర్శలతో హోరెత్తిస్తున్నారు. అంతర్గతంగా సమాచారం ఇచ్చుకోవాల్సిన జనసేన నేతలు సమన్వయం లోపంతో ఎమ్మెల్యేని వివాదాల్లోకి లాగుతున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే దీనికంతటికీ కారణం టీవీ రామారావే అన్న ముచ్చట నియోజకవర్గ రాజకీయాల్లో వినిపిస్తోంది. జనసేన ఇన్ఛార్జ్ పదవి కోసం టీవీ రామారావే తన అనుచరులతో తెరవెనక రాజకీయం చేస్తున్నారని టీడీపీలో ఓ వర్గం ఆరోపిస్తోంది. అయితే తనకు ఈ గొడవలతో సంబంధం లేదని టీవీ రామారావు చెబుతున్నారు. మరి కొవ్వూరులో జరుగుతున్న ఈ తెరవెనక రాజకీయాల్ని, వివాదాల్ని అధిష్టానం పెద్దలు ఎలా సెటరైట్ చేస్తారో చూడాలి.